తెలంగాణలో డిఎస్సి కంటే ముందు ఒక టెట్ నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ బాగా వచ్చింది. దానికి కారణం డిఎస్సిలో ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు ఉండడం ఒకటి, ఉపాధ్యాయులకు టెట్ తప్పనిసరి చేయడం ఒకటి ప్రమోషన్ల కోసం. సో ఈ డిమాండులో ఈ టెట్ నిర్వహిస్తారా లేదా అనుకునేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి అభ్యర్థులకు సెంట్రల్ గవర్నమెంట్ మంచి గుడ్ న్యూస్ చెప్పింది. CTET నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఎవరైతే డిఎస్సి కంటే ముందు టెట్ ఉండాలని అనుకుంటారో, ఎవరైతే ప్రమోషన్కు టెట్ కావాలని ఆశపడతారో వాళ్ళందరికీ కూడా శుభవార్త అని చెప్పొచ్చు. CTET నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ CTET July 2024లో నిర్వహించడానికి CTET నుంచి మనకు ఒక వెబ్ నోట్ అయితే వచ్చింది. ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఆన్లైన్ అప్లికేషన్లు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్తే CTET July 2024 information bulletin అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే జాయిన్ కండి. మన Telegram group egurum TV job updates అని ఉంటుంది. టెలిగ్రామ్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అక్కడ అందుతాయి మీకు. సో అప్డేట్స్ అన్నీ అందాలి అని అంటే టెలిగ్రామ్లో జాయిన్ కండి. CTET July 2024 notification ప్రకారము ఇది ఆన్లైన్ అప్లికేషన్లు 7/3/2024 రోజు నుంచి అంటే మార్చి 7 నుంచి స్టార్ట్ అయినాయి. ఏప్రిల్ 2వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇది సేమ్ మన స్టేట్ టెట్ లాగానే ఉంటుంది. చాలా ఈజీ క్వాలిఫై కావడం. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు 90 మార్కులు రావాలి, కానీ మన స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకైతే మన స్టేట్ టెట్కి అయితే ఏ పర్సెంటేజ్లు అయితే ఉంటాయో అదే పర్సెంటేజ్ ప్రకారం క్వాలిఫైయింగ్ అనేది ఉంటుంది. సో సెంట్రల్ విధానాలు మన స్టేట్ విధానాలు రెండు వేరువేరుగా ఉంటాయి. ఎగ్జామ్స్ CTET అయినప్పటికీ మన టెట్లో ఎన్ని మార్కులు అవసరమో గా మార్కులే ఈ సీటెట్లో వస్తే సరిపోతుంది. కాబట్టి ఇది మంచి సువర్ణ అవకాశం. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులకు కానీ, ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి టీచర్ ఉపాధ్యాయులకు కానీ వీళ్ళందరికీ కూడా మంచి సువర్ణ అవకాశం. సో లాస్ట్ డేట్ అప్లికేషన్ వచ్చేసి 2వ తారీఖు 4వ నెల. అయితే 2వ తారీఖు 4వ నెల కదా, బాగా రోజులు ఉంది కదా, అప్లై చేసుకుంటా తీయని మాత్రం అసలు ఆగకూరి. ఎందుకంటే ఈ CTET అనేది ఎంత లేట్గా అప్లై చేస్తే అంత దూరం ఎగ్జామ్ సెంటర్లు పడతాయి. కాబట్టి తొందర అప్లై చేసుకున్న వాళ్ళకు మన దగ్గర ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్లలో పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వితిన్ 2-3 డేస్లోనే, ఈ స్టార్టింగ్ 4-5 డేస్లోనే, మొదటి 5-10 రోజులలోనే అప్లికేషన్ చేసుకోవడం ఉత్తమం. గతంలో చాలామంది లాస్ట్కి చేసుకుందాం తీయని చేసుకుంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ఇట్లా ఎక్కడెక్కడో పడ్డది. ఎందుకొరకు అంటే ఇది సెంట్రల్ లెవెల్, మొత్తం ఆల్ ఇండియాలో రాసేటువంటి పరీక్ష కాబట్టి అన్ని రాష్ట్రాలలో ఎగ్జామ్ సెంటర్లు ఉంటాయి కాబట్టి సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్లు సరిపోకపోతే వేరే రాష్ట్రంలో ఎత్తారు, తప్పదు. ఈసారి ఖచ్చితంగా సరిపోవు. ఎందుకంటే నిరుద్యోగులు చాలామంది టెట్ రాయడానికి ముందుకు వస్తారు, ఉద్యోగులు కూడా ఉపాధ్యాయులు కూడా ప్రమోషన్లు ఉన్నాయి కాబట్టి చాలామంది టెట్ రాయడానికి ముందుకు వస్తారు కాబట్టి సెంటర్లు దొరకవు. కాబట్టి అందరూ మొదటి 10 రోజులలోనే ఈ విషయాన్ని వీలైనంత వరకు మీ మిత్రులకు షేర్ చేయండి, ఖచ్చితంగా అప్లై చేసుకునే విధంగా ప్రోత్సహించండి. ఇక 2వ తారీఖు కంటే ముందే మీరు అంటే ఈ నెల 15, 16 తారీఖు వరకే పూర్తిగా అప్లికేషన్లన్నీ అయిపోవాలి. సో అట్లా అయిపోతేనే మీకు కోరుకున్నటువంటి సెంటర్లో ఎగ్జామ్ రాసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్ డేట్ వచ్చేసి జూలై 7వ తారీఖు రోజు ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ మరి ఇంత చెప్తున్నావు, ఇది ఎలిజిబుల్ అవుతుందా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో మనం ఈ సీటెట్కి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఉంటుంది అని చెప్పడానికి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఏదైతే మన డిఎస్సి ఉందో ఆ డిఎస్సి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఒకసారి చూసినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ ఇది ఒకసారి చూడండి. ఇది డిఎస్సి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ 29వ తారీఖు రోజు వచ్చింది మనకు. సో ఫిబ్రవరి 29 ఆ రోజు వచ్చినటువంటి దాని ప్రకారం నేను ఇక్కడ హైలైట్ చేసి పెట్టినా, మీకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు కానీ, ఫైనల్ సెమిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కూడా దీనికి ఎలిజిబులే. ఇంతకుముందు ఎట్లుంటుండే అని అంటే as on today, as on notification date వరకు ఈ ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అయితే ఇచ్చేటోడు. కాకపోతే ఈసారి ఏం చేసిర్రు అని అంటే ఫైనల్ ఇయర్ వాళ్ళకు కూడా మేము అవకాశం ఇస్తున్నామని చెప్పేసి అయితే చెప్పిండు. మరి ఎప్పటి వరకు క్వాలిఫై అయి ఉండాలి అని అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ నాటికి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడైతే ఉంటుందో ఎగ్జామ్ జరిగి పరీక్ష తర్వాత మెరిట్ లిస్ట్ వచ్చి 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు కదా, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచే డేట్ నాటికి మీ దగ్గర క్వాలిఫైయింగ్ ఉండాలి అని అన్నాడు. సో కాబట్టి మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో చూస్తే పూర్తిగా సీటెట్కి సంబంధించిన దాంట్లో ఎగ్జామ్ వచ్చేసి మనకు తొందరలోనే కండక్ట్ చేస్తారు. 7/7/2024 రోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఆగస్టులో మనకు దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఇస్తాడు. అంటే జూన్ లాస్ట్ వీక్ లేదంటే జూలైలో డిఎస్సి ఉండేటువంటి అవకాశం ఉన్నది. జూలైలో డిఎస్సి ఉన్న ఆగస్టులో మనకు రిజల్ట్ వస్తుంది. డిఎస్సి రిజల్ట్, టెట్ రిజల్ట్ రెండు ఒకటేసారి వస్తాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇంకా కొంత టైం పడుతుంది. కాబట్టి ఎట్లా చూసినా కూడా మనకి ఇది మంచి శుభ పరిణామం, మంచి సువర్ణ అవకాశం. కాబట్టి ఈ సీటెట్కు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సీటెట్కు సంబంధించినటువంటి గైడెన్స్ అంతా కూడా మన ఛానల్లో గత 5 సంవత్సరాల నుంచి నేను ఇస్తున్నా. చాలాసార్లు మన క్లాసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి కొన్ని. సో సీటెట్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మన దగ్గర ఉంటే చూడండి. ఇందులో paper 1, paper 2 same to same ఉంటుంది. ఇక్కడ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి టైమింగ్స్ ఇచ్చిండు. పేపర్ 2 వచ్చేసి 7:30 నుంచి ఎంటర్ అవుతారట లోపలికి. పేపర్ 2 ముందు ఉంటుంది, 9 గంటల నుంచి 9:15 వరకు చెకింగ్ జరుగుతుందట. సో షెడ్యూల్ మొత్తం అయితే ఇచ్చిండు. 9:30 నుంచి 12 గంటల వరకు అయితే పరీక్ష అయితే జరుగుతుంది. ఇక పేపర్ 1 వచ్చేసి మధ్యాహ్నం జరుగుతుంది, 2 గంటల నుంచి 4:30 దాకా, 2.5 గంటల పాటు పరీక్ష అయితే ఉంటుంది. పరీక్ష 7వ నెల 7వ తారీఖు రోజు ఉంటుంది. సో 4వ నెల 2వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వారం రోజుల ముందుగా మనకు హాల్ టికెట్లు అయితే వస్తాయి. 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహించాలనే రూల్ ఉన్నది కాబట్టి ctet ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్లు అయితే ఇస్తూ ఉన్నది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు టెట్ తప్పనిసరి కాబట్టి ఇది మీ ముందుకు తీసుకొస్తే కొంతైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో చేస్తున్నా. నేను మీకు యూజ్ అవుతుందని నేను మీకు చెప్తున్నా. మీరు కూడా యూజ్ అయ్యేటువంటి అందరికీ కూడా ఈ ముచ్చట్ను షేర్ చేయరు. షేర్ చేస్తే పోయేదేం లేదు. అండ్ షేర్ చేయడంతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు నేను కోరుకున్నది ఒకటే, లైక్ చేసి ఈ మీ మిత్రులకు షేర్ చేయడంతో పాటు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ముచ్చట్లు, ఇటువంటి మంచి ఈగురం నేర్పే ముచ్చట్లు మీ ముందుకు మస్తు పట్టుకత్తా. సదా విద్యా సేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.